ప్రపంచ ప్రసిద్ధి చెందిన బాబా వంగ 2025వ ఏడాది గురించి పలు సంచలన విషయాలు అంచనా వేశారు. బల్గేరియాకు చెందిన బాబా వంగ 1911 జనవరి 31న జన్మించారు. ఆమె బాల్యంలో తుఫాను కారణంగా తన కంటి చూపును కోల్పోయారు. అయినప్పటికీ భవిష్యత్తు గురించి ఆశ్చర్యకరమైన అంచనాలు వేయడం ద్వారా ఆమె ప్రసిద్ధి చెందారు. పైగా ఆమె చెప్పిన అనేక విషయాలు నిజమవుతుండడంతో చాలా మంది ఆమె జ్యోతిష్యాన్ని బలంగా విశ్వసిస్తారు. రాజకీయ తిరుగుబాట్ల నుంచి ప్రకృతి వైపరీత్యాల వరకు బాబా వంగ చెప్పింది చెప్పినట్లు జరగడంతో ఆమెకు అంత పాపులారిటీ. అయితే బాబా వంగ చెప్పిన ఒక విషయం ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. అదేంటంటే స్మార్ట్ ఫోన్లకు మనుషులు బానిసలైపోతారని, నిత్యం ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలకు అతుక్కుపోతారంటూ బాబా వంగ ఎప్పుడో అంచనా వేశారు. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆమె బతికున్న కాలంలో, ఆమె ఈ విషయం గురించి చెప్పిన కాలంలో ఇంకా మొబైల్ ఫోన్ కనిపెట్టలేదు. అయినా కూడా ఆమె భవిష్యవాణిలో టెక్నాలజీ ఎలా మనిషిని తన బానిసలుగా మార్చుకుంటుందో అంచనా వేశారు. ప్రస్తుతం మనమంతా ఫోన్లకు ఎలా అడిక్ట్ అయ్యామో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. స్మార్ట్ ఫోన్ మన చేతికి 11వ వేలిలా అయిపోయింది. కొన్ని నిమిషాలు కూడా ఫోన్ లేకుండా ఉండలేకపోతున్నాం. తింటున్నా, నడుస్తున్నా, చివరికి టాయిలెట్లో ఉన్నా కూడా ఫోన్ వాడేస్తున్నాం. ఈ ఫోన్ కారణంగా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అంతకంటే రెట్టింపు నష్టాలు కూడా ఉన్నాయి. వాటిని మనం ప్రత్యక్షంగానో పరోక్షంగానో అనుభవిస్తున్నాం. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ నివేదిక ప్రకారం మన దేశంలో 24% మంది పిల్లలు నిద్రపోయే ముందు స్మార్ట్ ఫోన్లను ఉపయోగిస్తున్నారు. దాదాపు 37% మంది పిల్లలు ఎక్కువ స్క్రీన్ టైం కారణంగా తన చదువులపై దృష్టి పెట్టడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి ఇబ్బందులు స్మార్ట్ ఫోన్ల వల్ల కలుగుతాయని బాబా వంగ బతికున్నప్పుడే అంచనా వేశారు. వాటితో పాటు అత్యంత ఆందోళనకరమైన విషయం మూడవ ప్రపంచ యుద్ధం 2025లో ప్రారంభమవుతుందని, ఇది ప్రపంచవ్యాప్త సంక్షోభానికి దారితీస్తుందని ఆమె పేర్కొన్నారు. 2043 నాటికి యూరోప్లో ముస్లింల పాలన స్థాపించబడుతుందని కూడా ఆమె అంచనా వేశారు.